Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం శ్రీశైలంలో ఉన్న ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ టెంపుల్ ఎక్కడుంది అండ్ దాని టికెట్ ఎలా తీసుకోవాలి, మనకి దర్శనం ఎలా జరుగుతుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. దానికంటే ముందు కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే ఇది మనం టికెట్ కౌంటర్కి దారి అండి. ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి మనం శ్రీశైలం నుంచి వస్తాము. సో టికెట్ కౌంటర్ అన్నమాట ఇది. సో ఇక్కడ టికెట్స్ అనేవి వన్ డే ముందు ఇస్తారు, ఏ రోజుకి ఆ రోజు తీసుకుని వెళ్ళడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంగళవారం వెళ్ళాలి అనుకుంటే సోమవారం రోజు టికెట్స్ ఇస్తారనమాట. సో ఈ టికెట్స్ అనేవి మార్నింగ్ మీకు సెవెన్ థర్టీ టు ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి. రోజుకి వన్ నాట్ ఫోర్ టికెట్స్ మాత్రమే ఇస్తారు. Per day one twenty tickets మాత్రమే అవైలబుల్ అనమాట. సో ఈ వన్ నాట్ ఫోర్ టికెట్స్ అనేవి మనకి ఇక్కడ ఇస్తారు. మిగిలిన సిక్స్టీన్ టికెట్స్ అనేవి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్లో కూడా పదహారు రోజుల ముందే మీరు బుక్ చేసుకోవాలి, అప్పటికప్పుడు అంటే దొరకవు. సో పదహారు రోజుల ముందు మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. మిగిలిన నూట నాలుగు టికెట్స్ అనేవి మనకి ఇక్కడ టికెట్ కౌంటర్లో ఇస్తారు. ఆ తర్వాత ఎవరు వచ్చినా కూడా ఆ వన్ నాట్ ఫోర్ టికెట్స్ అయిపోయాయి అంటే తర్వాత టికెట్స్ అనేవి దొరకవు. సో మనం టికెట్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ కల్లా ఈ టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ జీప్స్లో మనల్ని తీసుకెళ్తారు. సో మన ఓన్ వెహికల్స్ అనేవి అక్కడ ఎలో లేదు. సో వాళ్ళ జీప్స్లోనే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళే వాళ్ళ జీప్స్లోనే మనల్ని ఎక్కడైతే పికప్ చేసుకున్నారో అక్కడే డ్రాప్ చేస్తారు. సో మనం జంగిల్ రైడ్ అనేది స్టార్ట్ అవ్వగానే ఇలా అడవిలోకి వెళ్తూ ఉంటాము. సో మొత్తం అంతా కూడా మట్టి రోడ్డు అండి. రోడ్లు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి, రాళ్ళు రాళ్ళుగా. ఫస్ట్లో కొంచెం దూరం బాగానే ఉంది, ఆ తర్వాత అంతా కూడా రాళ్ళు అంతా ఉంది. అండ్ ముఖ్యమైన విషయం ఏంటి అంటే ట్యూస్డే రోజు రైడ్ అనేది ఉండదండి. వాళ్ళ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మంగళవారం రోజు రైడ్ అనేది ఉండదు. సో దానికోసం మండే రోజు టికెట్స్ అనేది ఇవ్వరనమాట. సో మంగళవారం అనేది రైడ్ అనేది ఉండదు. అలాగే ఇయర్లో ఒక two three months I think rainy సీజన్లో ఈ రైడ్ అనేది ఉండదంట. ఎందుకంటే ఆ టైంలో పులులు తిరుగుతూ ఉంటాయి అడవిలో అని చెప్పేసి క్లోజ్ చేస్తారంట. సో ఇలా చూసారు కదా, వెనక మా వెనక ఇంకో జీప్ కూడా వస్తుంది. సో ఇలా జీప్లో వాళ్ళే తీసుకెళ్ళి తిరిగి వాళ్ళే మనల్ని తీసుకొస్తారు. మార్నింగ్ ఎయిట్కి అక్కడ నుంచి జీప్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో మొత్తం అంతా కూడా అడవి అన్నమాట. సో తీసుకొచ్చిన తర్వాత మనల్ని ఇక్కడ ఈ ప్లేస్లో డ్రాప్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు నడవాల్సి ఉంటుంది. ఈ అడవిలో అంతా వ్యూ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ వరకే జీప్స్ అనేవి వస్తాయండి. ఆ తర్వాత మనం దిగేసి కొంచెం దూరం ముందుకు నడవాల్సి ఉంటుంది.
సో చూడండి, ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి. నార్మల్గా మన ఇంటి దగ్గర పొలాల దగ్గర ఉండే మామిడి చెట్లు అనేవి కొంచెం హైట్ వరకే ఉంటాయి కదా, కానీ ఇక్కడ అడవిలో మాత్రం చాలా మనకి ఎంత హైట్లో అంటే అంత హైట్లో ఉన్నాయి మామిడి చెట్లు, చాలా చాలా హైట్లో ఉన్నాయి. సో అడవిలో ఇలా వెళ్ళడం అనేది ఒక మంచి ఎక్స్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో ఇలా కొంచెం దూరం మనం ముందుకు నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ గణేష్ టెంపుల్ అనేది కనిపిస్తుంది. టెంపుల్ అంటే టెంపుల్లా ఏమి ఉండదు, జస్ట్ మన గణేష్ విగ్రహం ఉంటుంది. సో ఇక్కడే నేను మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ గణేష్ విగ్రహం ఉంది. ఇక్కడ ఫస్ట్ ఆ స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు అందరూ కూడా. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరం ముందుకు మనం వెళ్ళాల్సి ఉంటుందండి. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. బట్ మాకు ఈ జీప్స్లో వస్తున్నప్పుడైతే మాకు ఎలాంటి యానిమల్స్ కానీ ఏం కనిపించలేదు.
ఆ తర్వాత ఇక్కడ మనకి అడవిలో కొంతమంది ఉంటారు కదా,
బట్ కొన్ని చోట్ల మాత్రం గుంపులు గుంపులుగా బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి.
గిరిజన.
వాసులు అంటారు. సో వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు కొంతమంది. సో వాళ్ళే మాకు భోజనం కూడా పెట్టారు. సో ఇలా కొంచెం మనం ముందుకు వెళ్తున్నట్లయితే కనిపిస్తున్నదే టెంపుల్ అండి. టెంపుల్ అనగానే చాలా పెద్దగా గోపురాలు అవి ఇవి ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయకండి. చాలా చిన్న టెంపుల్ ఇది. ఈ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్ అన్నమాట. సో చూడండి, ఇదే టెంపుల్. సో ఇక్కడ క్యూలో నిల్చొని ఉన్నారు దర్శనానికి. ఎక్కువ మందిని అయితే అలౌ చేయరు, per day one twenty members అంతే. సో ఇక్కడ అమ్మవారి కోసం గాజులు, దీపాలు అన్నీ కూడా వాళ్ళే అమ్ముతున్నారు, ఈ అడవిలో నివసించే వాసులు. ఇది అంతా కూడా ఎలా ఉంటుందంటే మనం నిల్చొని వెళ్ళడానికి ఉండదు ఈ టెంపుల్లోకి, కూర్చొని ఒంగొని వెళ్ళాలి. పైకి లేచి నిల్చోవడానికి ఉండదు, చాలా లోపలికి ఉంటుంది అమ్మవారి టెంపుల్.
నేను మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. సో చూసారు కదా, ఇక్కడ కూర్చొని ఒంగోని వెళ్ళాలి, నిల్చోవడానికి అనేది ఉండదు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కూర్చొని ఉండాలి, నిల్చునే అంత హైట్ అయితే ఉండదు. సో చూస్తున్నారు కదా ఎలా వెళ్ళి ఎలా వస్తున్నారో. లోపల అమ్మవారి విగ్రహం అనేది ఉంది. అది చాలా లోపల కూడా చాలా చీకటిగా ఉంటుంది. అమ్మవారి ముందు దీపం వెలుగులోనే అమ్మవారిని మనం చూడగలం అన్నమాట. అంత చీకటిగా ఉంటుంది, లైట్స్ అలాంటివి అయితే ఏమీ లేవు. సో ఇక్కడ అమ్మవారికి బొట్టు పెట్టి మనం మనసులో ఏమైతే కోరుకుంటామో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ భక్తుల నమ్మకం. అమ్మవారి నుదురు అనేది మెత్తగా ఉంటుంది అని చెప్పారు, బట్ నాకైతే అలా ఏం అనిపించలేదు. సో అమ్మవారిని దర్శించుకొని మనం బయటికి వచ్చిన తర్వాత ఇక్కడే మనకి ఇక్కడ ఉండేటువంటి నగరవాసులు మనకి భోజనాలు అనేవి పెడతారు. దానికి సపరేట్గా ఏం ఛార్జ్ చేయరు, మనకు తోచినంత మనం ఇవ్వచ్చు. ఇంత అంత అని వాళ్ళు ఏం అడగరు. సో మనం ఇచ్చిందైతే తీసుకుంటారు. వాళ్ళైతే వడ్డించడం కూడా ఎంతో ప్రేమగా వడ్డించినట్లు మాకు అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంతకీ మీకు టికెట్ కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, థౌజండ్ రూపీస్. సో ఈ థౌజండ్ రూపీస్లోనే వాళ్ళని వాళ్ళు మనల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేయించి భోజనం పెట్టించి తిరిగి తీసుకెళ్ళి మనం ఎక్కడైతే పిక్ చేసుకున్నారో అక్కడే మనల్ని వదిలేస్తారనమాట. సో ఇదండి వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారు కదా, తప్పకుండా సపోర్ట్ చేయండి.